అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రవీందర్ సార్ గారు మరియు వారి యొక్క జిల్లా నాయకత్వానికి స్వాగతం, సుస్వాగతం. మీరు వచ్చి మా బీసీఎస్ సంఘీభావం జరపడానికి వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
సారే
డిక్లరేషన్ చేయాలా? డిక్లరేషన్ చేసిన లోపల మాకు కనీసం ఎంపీ ఒక టైం పడతా అంటే పే స్కేల్ అంటే ఇవ్వాలని చెప్పేసి.
పదిహేను నుంచి మేడం ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
మా మేడం ఉన్నారు సార్, దాదాపు ముప్పై ముప్పై Twenty five years contract base
Twenty five years twenty five years D O ఆఫీస్లో సార్. ఇప్పుడు జిల్లాల స్కూళ్ళు ఉన్నాయి కదా, అన్నిటికీ డబ్బులు పంపించే వర్క్ ఉంటుంది కదా. డిస్టిక్ మొత్తం మేడం ఇన్ఛార్జ్, ఫైనాన్షియల్ మొత్తం మేడమే చూస్తారు.
మన D O office సమగ్ర శిక్ష.
D O office నిజామాబాద్ టోటల్. ఇప్పుడు డిఓ సంబంధించి ఆ జిల్లా మొత్తం విద్యాశాఖకు అకౌంట్స్ మొత్తం మేడమే చూస్తారు సింగిల్.
సార్. పనులేమో పెద్ద పనులు సార్, జీతాలు మాత్రం చాలా తక్కువ. పనులన్నీ పెద్ద పనులే.
ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ప్రిన్సిపల్ మేడం
మా ఉద్యోగుల గురించి మేడం మేడం గారు Kasturba Gandhi special officer sir madam.
sir కూర్చోండి సార్.
మీరు నిలబడతాం సార్.
జై సమగ్ర శిక్ష
సార్
పేరు పేరు
ప్రెసిడెంట్స్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఓజాగౌడ్ సార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. వాస్తవానికి సార్కి ఈరోజు మార్నింగే నేను కాల్ చేసి చెప్పడం జరిగింది. సార్ మేము ఇట్లా ఉద్యమిస్తున్నాం సార్, మీకు సపోర్ట్ కావాలని చెప్తే సారు మేము వెంటనే స్పందించి ఈరోజు వాళ్ళ బృందంతో రావడం జరిగింది.
నవీనన్నా నవీనన్నా వీడియో అంటే బాబు ప్లీజ్.
కాబట్టి.
నా ఆశయం సార్, మాకు ఫస్ట్ ఫైనాన్షియల్ ఆఫీసర్
ఓకే,
సమగ్ర డిపిపి ఉండే అప్పుడు ఆ, మాకు ఫైనాన్షియల్ ఆఫీసర్గా ఈయననే ఉండే.
అవునవును
సార్ చెప్తారు ఎంత కష్టం పడు పడ్డామో అప్పుడు, అవగాహన మొత్తం ఉంది.
సార్ మొత్తం అవగాహన ఉంటుంది సార్. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్
అంత కాంట్రాక్ట్ సార్, కాంట్రాక్ట్
సార్ చేయండి చేయండి సార్ చేయండి.
ఏ అవసరం చేయలేదు, నిలబ నిలబడతామా?
ఒక రెండు నిమిషాలు చేయండి.
లే వద్దు, నిలబ నిలబడతాం నిలబడతాం.
మనకేంటంటే మన ప్రెస్ నోట్ కానీ ఏదైనా మంచిగా వస్తుంది అన్నట్టు. చేసి చేసి తీసుకో చేసి తీసుకో సార్. ఎటు ఫోటో
చైర్ అవసరం లేదు.
సార్ అందరు రండి, దూరం నుంచి తీయండి ఫోటో.
మన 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 వాళ్ళని రమ్మను.
చాలా thanks sir మీరు, ఎందుకంటే ఒక్కసారి ఒక్క మాట చెప్పాను నా కోసం వచ్చారు. మనం కూర్చున్నాం,
ఆయన డిస్ట్రిక్ట్ ట్రెజరర్ ఆశయ్ గారు, district treasurer, retired employee association treasurer. మీ పేర్లు నోట్ చేసుకోండి.
ముందు జరగండి, ఎండ బాగుంది.
తెలంగాణ సమ- సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరఫున వారి కోరికలు నెరవేర్చడానికి గాను ఈరోజు రిలే రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. నేను టూ థౌజండ్ ఫోర్లో నుంచి వన్ ఫోర్ వరకు ఈ సంస్థలో పనిచేసాను టీచర్గా. అయితే మేమంతా రెగ్యులర్ ఎంప్లాయీస్ మేమంతా రెగ్యులర్ ఎంప్లాయీస్ అప్పుడు అప్పుడు మేము అక్కడి అతను చాలా పనిచేసాము. ఈ పుష్ప అప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ ఇంకొక అబ్బాయి కూడా ఉండేవాడు. అసలు రాత్రి మాకు ఎప్పుడంటే అప్పుడు అకౌంట్స్ వస్తే అకౌంట్స్ కానీ, తర్వాత ఫైనాన్స్ పంపడం కానీ, ప్రతి స్కూల్కు ఆ వాలంటీర్స్ పనిచేసేవారు. అప్పుడు స్కూల్లో వాళ్ళ శాలరీస్ పంపించడం కానీ, ఏ రిపోర్ట్ కావాలన్నా రాత్రి పగలనకుండా మరి పుష్ప తర్వాత తను ఇంకొక అతను ఒక ముస్లిం అబ్బాయి ఉండేవాడు, ఆ అత్తపల్లి. వారిద్దరు ఎంతో కష్టపడి పనిచేసారు. వాళ్ళే కాకుండా వేరే స్టాఫ్ కూడా అప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్ వాళ్ళంతా రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా ఇది ఎట్లుండిందంటే సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం, మాకు బడ్జెట్ కూడా అక్కడి నుంచే రావాలి మనకు. దాంట్లో ఈ స్కూల్స్లో వాలంటీర్స్ ఎంగేజ్ చేసినప్పుడు శాలరీస్ పేమెంట్ చేసేవాళ్ళు వాళ్ళకి శాలరీస్ పేమెంట్ చేసినప్పుడు హెడ్ మాస్టర్స్ మనకి కరెక్ట్ టైంకు వాళ్ళు అకౌంట్స్ పంపించాలి. పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు పేమెంట్ చేయక పేమెంట్ చేసినా కూడా వాళ్ళు పంపించకుండా మూడు మూడు నెలలు నాలుగు నెలలు వాళ్ళు శాలరీ ఆపేవాళ్ళు. వాళ్ళని పర్సూ చేయడం ఇదంతా వీళ్ళు చాలా కష్టపడి ఎంతో పనిచేశారు. వాళ్ళు deserve these people are very deserving to be appointed on regular basis. అయితే వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా గవర్నమెంట్ కాదు, ఇప్పుడు ఇల్లే కాదు ఏది కూడా గవర్నమెంట్ కంటే మన గవర్నమెంట్ సర్వెంట్స్ అందరికీ ఎన్నో ప్రామిస్ చేసింది. వస్తేనే మీకు మీ శాలరీస్ ఇస్తాము, తర్వాత పే పే ఫిక్స్ చేసిన డిఎస్ ఎన్ని ఉంటే అన్ని చేస్తామని ఇప్పటివరకు ఏది చేయలేదు. ఏంటంటే ఒక్క ఫస్ట్ శాలరీస్ ఇవ్వడం తప్ప ఏ డిమాండ్ కూడా నెరవేర్చలేదు. మన నామ్స్ వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అమలు కాని కోరికలు ఎన్నో గవర్నమెంట్ వాళ్ళకు డిక్లేర్ చేసి ఆ హామీలను నెరవేర్చడానికి సతమతమవుతూ మన ప్రక్కన పెట్టేసిండ్రు. ముఖ్యంగా మీరు ఇన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు, నేను అప్పుడు ఇప్పటికి ఇరవై సంవత్సరాలు రిటైర్ అయ్యాను, అంత ముందు నుంచే చేస్తుంది అమ్మాయి. ఆ ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసి కూడా మళ్ళీ టెంపరీ అంటే వాళ్ళ ప్రాణం ఎంత కష్టమవుతుంది. రిటైర్ అయిన తర్వాత ఏమి లేకుండా వెళ్ళిపోవాల్సి వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ వీళ్ళ కష్టాలన్నీ చూసి వీళ్ళకు తప్పకుండా రెగ్యులర్ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఆశిస్తారని చెప్పిన గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది.
మన జనరల్ సెక్రటరీ భోజరావు గారు మాట.
అందరికీ ఉద్యమాభివందనాలు. తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నిజామాబాద్ జిల్లా శాఖ వారు శాంతియుత రిలే నిరాహార దీక్ష చేపట్టి మూడవ రోజు. మరి మీ అందరికీ నిజంగా ఉద్యమాభివందనాలు. మనము పోరాడితే పోయేది లేదు, కోరికలు సాధించుకుంటాం. కాబట్టి అందరూ ఐక్యమత్యంగా ఐక్యంగా ఉండి ఈ రిలే నిరాహార దీక్షలను మనం విజయవంతం చేసుకోవాలి. నేను ఓకపోతే ఏమైపోయి ఇంట్లో ఒకరోజు ఉంటే ఏమైపోయి అనుకో, ప్రతి ఒక్కరిని ఇక్కడ తీసుకురండి. తీసుకొచ్చి ఇప్పుడు తొమ్మిది తొమ్మిది వందల అరవై ఏమో ఉన్నారు ఇక్కడ ఈ జిల్లాలో. కాబట్టి కనీసం ఒక ఆరు ఏడు వందలన్నా ఉండాలి, కానీ ఉంటే బాగుంటుంది.
కేజీబీ కేజీబీలు రాలేరని చెప్పు.
ముఖ్యంగా అంత మహిళలు ఎక్కువగా ఉన్నారు.
కేజీబీవీలు చెప్పు ఆయన.
కాబట్టి ఇప్పుడు దాదాపు సారు చూస్తుంది పుష్పం ఇరవై సంవత్సరాల పైన అయింది. మన రాజ్యాంగంలో ఇరవై సంవత్సరాలు ఒక ఈ దేశంలో ఉంటే వాళ్లకు పౌరసత్వం దొరుకుతున్నది. అది ఎటువంటి రక్త సంబంధమైందా ఇంకా ఏ సంబంధమైందా అయినా సరే అట్లా క్లాజ్ ఉంది, ఆర్టికల్లో రాసింది. మరి ఇరవై సంవత్సరాల నుంచి పుష్ప గారు చేస్తున్నారు, ఇంక ఇదివరకు ఆమె కంటిన్యూ కాలేదు. అంటే ఎంత ఘోరం ఇది. చాలా కష్టమైన జీవితాలని నిజంగా మాకు చాలా బాధేస్తుంది. ఇంకా మీ డిమాండ్లన్నీ సమంజసమైనవి. ఊరికే అడుగుతలేరు కదా మీరు, ఊ ఊరికే అడగడం లేదు. మీకు ప్రతి నెల జీతాలు వస్తున్నాయి వెంట వెంట, అవి కూడా వస్తున్నాయి ఒకటి పర్వాలేదు. కాబట్టి మరి మీ స్టాఫ్కి ఇచ్చిన సౌకర్యాలు మీకు ఉన్నాయి అందరికీ? అదే అక్కడ ఉంది కదా. ఇటువంటి అన్ని సాధించుకోవాలి. అది అసలు ఒక హక్కు, రాజ్యాంగం కలగేసిన ఒక హక్కు, మన హక్కు అది. దాన్ని కూడా వాళ్ళు లెక్క చేస్తలేదు. ఎంత ఘోరం ఉంది ప్రభుత్వాలు. ఒకరిని చూసి ఒకరు, పోయిన ప్రభుత్వం చూసి ప్రతి ప్రభుత్వం, ఆ తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా ఇట్లా. కాబట్టి ఒక్కటే మీరు చివరి వరకు పోరాటం చేయాలి. చేస్తేనే మరి మీరు తప్పకుండా సాధించుకుంటారు. ఇప్పుడు మా ఆశయ సార్ చెప్పినట్టు ప్రభుత్వాలు రకరకాలుగా తోవల్లో వెళ్తున్నాయి. ఎవరికి నచ్చిన మార్గాల్లో వాళ్ళు వెళ్తున్నారు. ఉచితాలు అనుకుంటా అదనుకుంటే డబ్బులు వేలాది లక్షలాది కోట్లు తగిలేస్తున్నారు. మీ చిన్న కోరికను తీర్చలేకపోతుంది. ఊరికే కోరడం లేదు, మనం ఏదో పెన్షన్ ఇవ్వమని అంటలేము, నిరుద్యోగులు ఇవ్వమని అంటలేము, కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం. కరెక్ట్. నేను చూశాను, నా దగ్గర ఒక ఆమె ఉండే, ఇప్పుడు ఆమె కనిపిస్తలేదు. ఇది కేజీబీవి డిస్ప్లేలో చేశాను నేను నాలుగు సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్. అమ్మాయి ఇక్కడ కనిపిస్తలేదు. ఆమె పేరు
ఉంది సార్, అక్కడ ఉంది.
ఉందా? Right right okay okay. అందుకని చాలా మంది ఉన్నారు ఇట్లా సమర్థులు, చాలా మంచి వర్క్ చేస్తారు ఆమె. అందుకని మీ ఒకటి రెండు అనుకోకుండా మీ కోరికలు ఉన్నాయి ఆరు, ఆ ఆరు కూడా సమంజసమైనవి. వాటన్నిటిని నెరవేర్చుకోవడానికి మీరు కట్టు కట్ కట్టుబడి కట్టుదిట్టంగా ఐక్యమత్యంతో పోరాడండి. మీ వెంట మేము ఉంటాం ఖచ్చితంగా. ఈ రిటైర్డ్ అంతా డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చెప్పగానే వచ్చేసాం. కాబట్టి మరి ఆ భగవంతుడు తప్పకుండా మీకు మంచి కలగజేయాలని కోరుకుంటూ మీ నాయకులను కోరుతున్నా. ఏదో మీ గురించే కాదు, జనరల్గా ఏదో అవి ఆశలు పెడతారు, లొంగకండి. లొంగకుండా వీళ్ళందరినీ మీ ముందుండి నడిపించండి. Thank you, thank you.
Thank you very much sir, మాకు మంచి సందేశాన్ని ఇచ్చారు. ఎందుకంటే వాస్తవం మీరు చెప్పిన వాస్తవమే, మేము గుర్తున్న కోరికలు కాదు. మీకు దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సంబంధాలు ఉన్నాయి సార్లకు కూడా. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ pensioners association district president Ravindra sir గారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. వాస్తవంగా సార్కు పదిన్నరకు మేము కాల్ చేసినాం, సార్ మీరు మేము ఇట్లా ధర్నా చేస్తున్నాం సార్, దీక్షలు చేస్తున్నాం, మీరు మాకు సపోర్ట్ చేయండి సార్, మీరు అనుభవం అని చెప్పగానే ఒక్క మాట చెప్పగానే వచ్చేసారు sir. Thank you very much sir. ఎందుకంటే మేము నిన్నటి మొన్నటి నుంచి చాలా సంఘాలకు ఫోన్ చేస్తున్నాం, మద్దతు ఇవ్వండి మద్దతు ఇవ్వండి అని. సరే రేపు వస్తాం ఎల్లుండి వస్తాం అంటారు, కానీ మీరు మాత్రం మాకు ఒక వంద రెండు గంటలు మాకు సపోర్ట్ చేయడం చాలా గర్వకారణంగా అనిపిస్తుంది sir. Thank you very much sir.
ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షలో కూర్చున్న ఉద్యమకారులు, తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం నిజామాబాద్ శాఖ అధ్యక్షులు రాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ్ గారు, కార్యదర్శి భూపేందర్ గారు, ఈ కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగులు, ఉద్యోగినులు, ఉద్యోగులందరూ కూడా ఉద్యమ అభినందనలు. ఇప్పుడు ఈ రోడ్డు పైన ఈ ధర్నా చౌక్లో మనం ఉంటున్నామంటే ఇది ప్రభుత్వ వైఫల్యం. ఎవరు ధర్నా చేసినా, ఎవరు వారి డిమాండ్ గురించి రోడ్డు పైకి వచ్చినా అది ప్రభుత్వ వైఫల్యంగానే భావించాలి. ఎందుకనంటే గత ప్రభుత్వము పది సంవత్సరాలు కూడా ఏ ఉద్యోగులది కానీ, రిటైర్డ్ ఉద్యోగులది కానీ, కాంట్రాక్ట్ బేస్లో ఉద్యోగులది కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులది కానీ ఏ ఉద్యోగుల సమస్య కూడా పరిష్కరించలేదు. ఏ ఉద్యోగులతో కూడా ఆ గత ప్రభుత్వము చర్చించలేదు. ఈ ప్రభుత్వం ఏదైతుందో ఆ అప్పుడు ఆపోజిట్లో ఉన్నప్పుడు, ఆపోజిషన్ ఉన్నప్పుడు ప్రతి డిమాండ్ నేను పరిష్కరిస్తానని వాళ్ళ మేనిఫెస్టో పెట్టడం జరిగింది. సంవత్సరం వర్కింగ్ ఎంప్లాయీస్ కూడా డిమాండ్స్ అదే రకంగా ఉంది. ఈవెన్ రిటైర్ మా సమస్యలు కూడా అదే రకంగా ఉంది. మేము గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు మూడు లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో, నిజామాబాద్లో పన్నెండు వేల మంది ఉన్నారు. ఈ ఎవరి సమ జనరల్గా ఇక్కడ మీ డిమాండ్స్ ఏమున్నాయంటే రెగ్యులరైజ్ చేయమని, ఇది మీ ముందట ఉన్న సమస్య రెగ్యులరైజ్ చేయడానికి. కానీ మా దగ్గర మా సమస్య ఏంటంటే ప్రతి హెల్త్ కార్డును రెగ్యులర్ చేయమని. హెల్త్ కార్డు అని అంటే ప్రతి ఒక్క రిటైర్ ఉద్యోగికి, వర్కింగ్ ఎంప్లాయీస్కు అండ్ జర్నలిస్ట్ అందరు కూడా ప్రభుత్వము హెల్త్ కార్డు ఇష్యూ చేసింది. హెల్త్ కార్డులు ఏ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. మేమందరం కూడా సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి ప్రభుత్వ పథకాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అమలు పరచడానికి సహకరించి రిటైర్ అయిన వాళ్ళ ఆరోగ్యాలను చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంటుంది. అయినా they are not taking any responsibility for the retire employees, working employees and journalist. వాళ్ళందరి కార్డులు కూడా ఎక్కడ కూడా హెల్త్ కార్డులు నడవడం లేదు. మా డిమాండ్ అంతా అదే ఉంది, హెల్త్ కార్డులు రెగ్యులర్ చేయమని, ప్రతి కార్పొరేట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని. అదే రకంగా మీరు కూడా ఉద్యోగ బీమా పది లక్షలని డిమాండ్ చేశారు. ఇది it is a common, అది ఒక డిమాండ్ కాదు, వాళ్ళు రెగ్యులర్గా అమలు చేయాల్సింది. ఏ ఇప్పుడు అపాయింట్ చేసిన ప్రభుత్వ ఉద్యోగికి టూ ఇయర్స్ ప్రొవిజనల్ పీరియడ్ ఉంటుంది, టూ ఇయర్స్ తర్వాత రెగ్యులరైజ్ చేస్తారు. మీరు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తుందామే, ఇరవై సంవత్సరాలు చేస్తున్నారు, అప్పటి నుంచి కూడా మీరు కాంట్రాక్ట్ బేస్లో చేస్తున్నారంటే ఇది ప్రభుత్వ వైఫల్యంగా భావించాలి. ఎందుకంటే కాంట్రాక్ట్ బేస్లో చేసే వాళ్ళు రెగ్యులర్ వాళ్ళకు ధీటుగా పనిచేస్తారు. రెగ్యులర్ వారు నిర్లక్ష్యం చేసిన కాంట్రాక్ట్ బేస్లో పరుకులో మాత్రం నిర్లక్ష్యం ఎక్కడ చేయరు, వాళ్ళకి సమానంగా వాళ్ళు పనిచేస్తుంటారు. ఈ డిమాండ్స్ ఈ సిక్స్టీ వన్ ఇయర్స్ కొనంటే ఎవరికే కానీ ఇప్పుడు రెగ్యులర్గా అపాయింట్ అయిన వారికి నేను చెప్పాను, టూ ఇయర్స్ ప్రొవిజనల్ పీరియడ్ తర్వాత వాళ్ళకి పెన్షనర్ బెనిఫిట్స్ అన్ని కూడా వస్తుంటాయి. ఇరవై సంవత్సరాలు చేసినా మీకు పెన్షనర్ బెనిఫిట్స్ అంటే తర్వాత మీరు కోర్టుకు వెళ్ళినా మన కోర్టులో సక్సెస్గా మనము సాధించుకునే అవకాశం ఉంటుంది, సాధించుకున్నాము. కానీ ప్రభుత్వము ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది దృష్టిలో తీసుకొని సమస్యలు పరిష్కరించాలి. ఇది మహిళకు ఒక one eighty days maternity leave అంటే ఎవరికైనా it is a common to sanction the leave. ఆ లీవ్ ఎక్కడన్నా పరిస్థితుల్లో వర్కింగ్ డేట్గా ట్రీట్ చేసి శాంక్షన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. మీరందరూ కూడా మీరు ఈ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి తీసుకొచ్చిన దానికి ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని మీ అందరినీ కూడా సమస్యలు పరిష్కరించాలి. రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రభు ఇప్పుడు ఐదు ఐదు డిఎల్ ఇవ్వాల్సింది ఒక డిఏ రెండు ఇచ్చి అందరినీ కూడా సైలెన్స్ అయిపోయిందంటే అది కూడా ఎవరికి కూడా సంతృప్తికరంగా లేదు. ప్రభుత్వము గమనించాలి. ప్రభుత్వం మీ అందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని మీ కుటుంబాలన్నీ కూడా మీరు రెగ్యులర్ చేస్తే మీ కుటుంబం అంతా బాగుంటుంది, అది గమనించాలి ప్రభుత్వం. అందుకే ప్రభుత్వం మీ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని మేము కూడా డిమాండ్ చేస్తూ మీ ధర్నా చేస్తున్నందుకు మా రిటైర్డ్ ఎంప్లాయీస్ పక్షాన పూర్తి మద్దతు ప్రకటిస్తూ మీరు కూడా తొందరగా మీ పరిష్కారం కావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you sir.
Thank you very much sir, thank you very much sir. మీ ఆశీస్సులతోటి ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతాం అనుకుంటున్నాం కంపల్సరీ. ఎందుకంటే మీరు కూడా మాకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు, మేము అడగగానే రావడం జరిగింది. దయచేసి ధన్యవాదాలు మీ అందరికీ. Thank you very much sir. అవునండి సార్, ఉండండి.